ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో చాలా గట్టిగా వినిపిస్తున్న మాట వైఎస్ఆర్సీపీని ఓడించడం ఖాయం, డెఫినెట్గా వచ్చేసి టీడీపీ జనసేన కలిసి ఎలాగైనా కానీ ఓడించబోతున్నాయి అనేది చాలా వరకు ఏదైతే టీడీపీ అనుకూల మీడియా కావచ్చు, అలాగే జనసేన టీడీపీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ప్రస్తుతం పదే పదే మాట్లాడుతున్న మాట. అయితే ఇక్కడ ముఖ్యంగా ఒక మాట మనం చూసినట్టయితే కూడా, ఏదైతే గతంలో 2019లో జరిగిన ఎలక్షన్ జరిగిన ఒక తీరు ఒకసారి మనం చూస్తే కూడా, ఎప్పుడైతే ఎగ్జాంపుల్గా ఒక భీమవరం సంబంధించి జనసేన అధ్యక్షుడు Pawan Kalyan పోటీ చేసినప్పుడు ఆయన పోటీ చేసి అక్కడ స్వల్పం ఓడిపోవడం జరిగింది. సో కాబట్టి వైఎస్ఆర్సీపీ చాలా వరకు అక్కడైతే కూడా చాలా బలంగా ఒక సామాన్యుడు అంటే అక్కడ ఎక్కడైతే లోకల్గా ఉన్న వ్యక్తిని అక్కడ ప్రజలు ఆశీర్వదించారు. సో కాబట్టి ఆయన గెలిపించడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి ఆయన గెలపడం జరిగింది. సో రెండో స్థానంలో జనసేన Pawan Kalyan నిలవగా మనలో టీడీపీ నిలవడం జరిగింది. సో వచ్చేసి ఇక్కడ ఒకసారి ఓట్లను కూడా ఒకసారి బ్యారేజ్ మనం చూసుకున్నట్టయితే కూడా ఏదైతే టీడీపీకి సంబంధించిన ఓట్లు టీడీపీకి 50,000 ఓట్లు రాగా, అలాగే జనసేనకు వచ్చేసి 60 ఓట్లు రాగా, అక్కడ వచ్చేసి వైఎస్ఆర్సీపీకి వచ్చేసి 70 మెజారిటీ రావడం జరిగింది. అంటే దాదాపు వచ్చేసి Pawan Kalyan 8,500 దగ్గర దగ్గర గా 8,500 తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. సో కాబట్టి ఒకవేళ ఆ 8,500 కూడా ఆయన కూడా ఒకవేళ టీడీపీ అప్పుడే కూడా గతంలో 2019లో కూడా టీడీపీ జనసేన రెండు కలిసింటే కూడా ఆ రోజు గెలిచిండు అనేది వాళ్ళు చెప్తున్న మాట గట్టిగా. సో కాబట్టి ఈ ఆస్పెక్ట్లో కూడా వాళ్ళు చూస్తున్నది ఏంటంటే కూడా డెఫినెట్గా వచ్చేసి దీన్ని బ్యారేజ్ చేసుకుంటూ గతంలో ఏదైతే 2019లో జరిగింది కూడా రిపీట్ అయితే కూడా డెఫినెట్గా ఇక్కడ Pawan Kalyan పోటీ చేసినా కూడా రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది. ఎందుకంటే టీడీపీకి వచ్చిన ఓట్లు జనసేన వచ్చిన ఓట్లు పెద్దగా తేడా లేదు కాబట్టి ఆ ఓట్లు రెండు కూడా కలిపినట్టయితే కూడా వైఎస్ఆర్సీపీకి చాలా ఘోర పరాజయం ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్లో అనేది వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. సో కాబట్టి ఇది ఒక వర్షన్గా వాళ్ళు చూసుకున్నట్టయితే కూడా, మరొక వర్షన్ మనం చూసుకున్నట్టయితే కూడా ఏదైతే ఒకవేళ బీజేపీ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా బీజేపీ ఉంది అని చెప్పుకొస్తున్నారు. అయితే బీజేపీ కూడా వెనకడిస్తుంది ఏంటంటే కూడా వైఎస్ఆర్సీపీ మరొకసారి అధికారంలో రాబోతుంది. సో కాబట్టి ఇక్కడ ఈ మధ్య పెడుతున్న ఏదైతే సిద్ధం సభలు చూసినప్పటి నుంచి కూడా వస్తున్న జనాభాలను చూసి డెఫినెట్గా మరొకసారి వైఎస్ఆర్సీపీ అధికారంలో రాబోతుందని బీజేపీ అయితే ఇప్పటికీ గట్టిగా నమ్ముతుంది. సో కాబట్టి దాంతోనే ఇప్పటికీ మరొక అడుగు ముందుకు వేయలేక అసలు పొత్తుతో ఇలా వీళ్ళు పొత్తులు ఎంత అడ్వాంటేజ్గా పొత్తులు గురించి మాట్లాడుతున్నా కూడా బీజేపీకి ఇక్కడ ఓట్ పర్సెంట్ ఏమాత్రము అంత ఓవర్గా లేకపోయినా, ఎంత వాళ్ళ ప్రమేయము వాళ్ళ బలం అనేది ఇక్కడ అంత బలంగా లేకపోయినా కూడా బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ కలిసి వెళ్ళడం ఏంటంటే కేవలం వచ్చేసి ఎలక్షన్లో ఏదైతే ఒక అక్కడ బలంగా ఉంటుంది బీజేపీ కూడా మా తోడైతే అనేది గట్టిగా నమ్ముతున్నది టీడీపీ. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి ఏదైతే గతంలో వాళ్ళు చెప్తున్న వాళ్ళ వర్షన్ గురించి ఒకసారి చూస్తే కూడా ఒకవేళ వైఎస్ఆర్సీపీకి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది అంటే కూడా ఇక్కడ ఒక విషయం కూడా మనం మాట్లాడుకునే ఏదైతే జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తే కూడా డెఫినెట్గా వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నాం రాష్ట్రం అంతటా కూడా జరిగేది ఏంటి, రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట జనసేన టీడీపీ కలిసి పనిచేయడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. సో కాబట్టి టీడీపీలో ఉన్న చాలా సీనియర్ నాయకులు కూడా జనసేన అభ్యర్థులను పోటీ చేయడం వల్ల సో కాబట్టి కొన్ని చోట్ల సీనియర్ అభ్యర్థులను కూడా పక్కన పెట్టేసి వాళ్ళకి సీట్లు రాకపోక ఇదిగా ఉంది. దాంట్లో వచ్చేసి కుమ్ములాటలు జరుగుతున్నాయి. అది డెఫినెట్గా వచ్చేసి ఏదైతే గతంలో చాలా సీనియర్లుగా ఉండడం కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు జనసేనతో కలిసి మనం పోటీ చేయడం అంటే జనసేన అధ్యక్షుడే ఓడిపోయాడు, సో కాబట్టి ఇలా ఎలా గెలుస్తాడు అంటే దీంట్లో వచ్చేసి వీళ్ళు చెప్పేది ఏంటంటే అక్కడ 50,000 భీమవరంలో టీడీపీకి 50,000 వచ్చాయి, 60,000 జనసేనకు వచ్చాయి, 70,000తో వైసీపీ గెలిచింది. సో కాబట్టి దీంట్లో దీన్ని బ్యారేజ్ చేసుకుంటే కూడా దాంతో పూర్తిగా వచ్చేసి టీడీపీకి ఒక అడ్వాంటేజ్, ఒక ఊపు మీద ఉంటుంది. సో కాబట్టి రాష్ట్రం అంతా ఇలాంటి పరిణామాలు ఎదుర్కొన్నా కూడా డెఫినెట్గా మనకు అధికారం దక్కబోతుంది అనే ఒక ఐడియాలజీతో ఉన్నారు. ఇదే ఎందుకు అవుతుంది, దాంట్లో ఒకవేళ కూడా జనసేనలో ఉన్న వ్యక్తులలో ఏదైతే జనసేనతో ఇండివిజువల్గా పోటీ చేసింది కాబట్టి అక్కడ కాపు ఓటింగ్ ఏదైతే ఉందో కాపు ఓటింగు ఇప్పుడు మనం చూసినట్టయితే గంప గుర్తుగా 2019లో వైఎస్ఆర్సీపీకి పడింది. సో కాబట్టి ఈసారి మరొకసారి కూడా వైసీపీకి పడుతుంది. ఎందుకంటే వైసీపీలో అత్యధికంగా కాపులకు కానీ అదేవిధంగా బడుగు వర్గ బలహీన వర్గాలకు చాలా వరకు మేలు జరిగిందని కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి అలా జరిగిన ఆస్పెక్ట్లో ఒకసారి మనం చూసినా కూడా ఇక్కడ ఏదైతే ఒకవేళ టీడీపీ నుంచి కొంతమంది జీడీపీ జనసేన కలసడం వల్ల టీడీపీ ఓట్లు కొన్ని తగ్గిపోవచ్చు, ఓటింగ్ తగ్గిపోవచ్చు, అదేవిధంగా జనసేన ఓట్లు కూడా చాలా వరకు తగ్గిపోవచ్చు. సో కాబట్టి దాంతో వైఎస్ఆర్సీపీకి ప్లస్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఒకవేళ వైఎస్ఆర్సీపీలో కూడా ఒకవేళ ఏదైతే అధికార వ్యతిరేకత ఓటు ఏదైతే ఉందో ఆ ఓటు కూడా షిఫ్టింగ్ అవుతుంది అంటే అది ఎక్కడికి చేరుతుందో అది కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ గతంలో కన్నా కూడా ఇప్పుడు ఇంకా గ్రాఫ్ పెరిగింది అనే ఊహాగానాలు వస్తున్నాయి కాబట్టి సో కాబట్టి దీని నిజమయ్యే విధంగానే ఈ మధ్యకాలంలో సిద్ధం సభలు ప్రూవ్ చేస్తున్నాయి. సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఒక భ్రమలో ఆ టీడీపీ జనసేన అధికారంలోకి రాబోతుందని ఒక భ్రమ అయితే క్రియేట్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. సో కాబట్టి దాన్ని ఎంతవరకు నిజమవుతుందో ఏంటో రాబోయే కాలంలో మరికొద్ది రోజులు మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది.